Pranayama Pralayama episode ఇరవై ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. శ్యామ బస్సు సీటు వెనక్కి వాలి విండో వైపు నుండి అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూస్తూ ఉంటుంది. నిన్న ఈ సమయంకి నాలో ప్రేమ పుట్టింది. ఈరోజు అదే సమయంకి నాలో ఉన్న ప్రేమ అస్తమించింది. నా ప్రేమ పుట్టి ఇరవై నాలుగు గంటలు కాకుండానే సమాధి అయిపోయింది. కానీ నేనెందుకింకా ఆ కృష్ణ గురించి ఆలోచిస్తున్నాను? నేను అతనికి ఎంత దూరంగా వెళ్దామని అనుకున్నా తను నాకు అంతే దగ్గరగా వస్తున్నాడు. ఇప్పుడు కూడా నా ఎదురుగా కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు కృష్ణాని నేను ఎలా ఫేస్ చేయాలి? ఈ నైట్ అంతా కృష్ణాతో బస్సులో ఇలా జర్నీ ఎలా చేయాలి? నిన్నటి వరకు ఫ్రెండ్గా అనుకుని ఉండుంటే తనతో సరదాగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు తనని ప్రేమిస్తున్నాను. కానీ తనకి అలాంటి ఫీలింగ్ లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? కృష్ణకి దూరంగా ఉండాలా? లేక వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని కృష్ణతో కొన్ని మెమోరీస్ నా లైఫ్లో ఫిల్ చేసుకోవాలా? మళ్ళీ నాకు కృష్ణతో ఇలా గడిపే సమయం రాకపోవచ్చు. ఇంకొక టూ డేస్లో తనకి ఎంగేజ్మెంట్ అయిపోతుంది. అప్పుడు కృష్ణ వేరొకరి సొంతం అవుతాడు. అప్పుడు నాకు కృష్ణపై ఎటువంటి రైట్స్ ఉండవు. లేదా ఈ జర్నీలో కృష్ణకి నాపై ప్రేమ పుట్టేటట్టు చేసుకోవాలా? లేదు, అదెలా చేయగలను? ఆల్రెడీ కృష్ణకి ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిపోయింది. కృష్ణాని చేసుకోబోయే అమ్మాయి ఎన్నో కలలు కంటూ ఉంటుంది. నా గురించి, నా జీవితం గురించి ఒక అమ్మాయి జీవితాన్ని నేను ఎలా నాశనం చేయాలని అనుకుంటాను? ఇదంతా జరగని పని. కానీ ఈ ఇరవై గంటలు కృష్ణతో చెప్పలేనన్ని జ్ఞాపకాలని దాచుకోవాలని అనిపిస్తుంది. అందుకే జర్నీలో ఉన్నంతసేపు నా కోపాన్ని వదిలేసి నా ప్రేమని మాత్రమే కృష్ణకి చూపించాలని అనిపిస్తుంది. అలాగే తనతో జీవితాంతం కలిసి ఉండలేకపోయినా ఈ కొన్ని గంటల్లోనే తనతో చాలా జ్ఞాపకాలని ముడివేసుకోవాలని అనుకుంటూ మొబైల్లో వర్క్ చేస్తున్న కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. కృష్ణ మొబైల్ ఆఫ్ చేసి శ్యామ వైపు చూడగానే శ్యామ తననే చూస్తూ ఉంటుంది. ఏమైంది శ్యామ అని కృష్ణ అడగగానే ఏమీ లేదు అని చెప్పి శ్యామ అక్కడి నుండి వెళ్ళి కృష్ణ పక్కన కూర్చుని కృష్ణ షోల్డర్ కింద నుండి తన చేతిని రింగులాగా వేసుకుని కృష్ణ భుజంపై తలవాల్చుతుంది.
కృష్ణ అయితే శ్యామ చేస్తున్న పనికి అలాగే షాక్గా ఉండిపోతాడు. తనకి శ్యామ ఏం చేస్తుందో కూడా అర్థం కాదు కొన్ని క్షణాలు. శ్యామ మాత్రం కృష్ణ భుజంపై అలాగే కళ్ళు మూసుకుని పడుకుని ఉంటుంది. శ్యామ అలా చేయగానే కృష్ణ హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. ఏమైంది నాకు? శ్యామ ఏంటి ఇలా చేస్తుంది? అయినా నాకేంటి తెలియని ఫీలింగ్ కలుగుతుంది అని ఆలోచనలో పడిపోతాడు కృష్ణ. శ్యామ కళ్ళు తెరిచి అలాగే కృష్ణ భుజం నుండి బయటికి చూస్తూ, కృష్ణ నీ గురించి నాకు చెప్పవా అని అడుగుతుంది. కృష్ణ గట్టిగా ఊపిరి పీల్చుకుని శ్యామ వైపు చూస్తూ, శ్యామ ఇప్పటి వరకు నాపై చాలా కోపంగా ఉన్నావు, మరి ఇప్పుడేంటి ఇలా అని అడుగుతాడు. అసలు శ్యామ ఏం చెప్తుందా అని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు కృష్ణ. నథింగ్ కృష్ణ, నాకు నీతో ఇలా జర్నీ చేయాలని అనిపిస్తుంది, అందుకే ఇలా నీ భుజంపై పడుకున్నాను, నీకు నచ్చకపోతే చెప్పు అని వెంటనే శ్యామ కృష్ణ భుజంపై నుండి తల తీస్తుంటే, అయ్యో నేను అలా ఎందుకంటాను, నువ్వు పడుకో అని చెప్పి శ్యామ చేతి నుండి తన చేతిని తీసుకుని శ్యామాని తన గుండెలపై పడుకోబెట్టుకుని శ్యామ చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుంటాడు కృష్ణ. కృష్ణ చేసిన పనికి ఒక క్షణం శ్యామ అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. తనకి తెలియకుండానే తన హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. అందులోనూ కృష్ణ హార్ట్ బీట్ కూడా శ్యామకి స్పష్టంగా వినిపిస్తుంటే, ఇదేంటి కృష్ణ ఇలా చేశాడు, నేనేదో కృష్ణ భుజంపై తలపెట్టుకుందాం అని అనుకుంటే కృష్ణ నన్ను మరీ ఇంత దగ్గరికి తీసుకున్నాడేంటి, ఈ ఫీలింగ్ ఏంటి, నాకు తెలియకుండానే నేను కృష్ణకి ఇంకా దగ్గరగా అయిపోతున్నాను అని కంగారు పడుతూ ఉంటుంది శ్యామ. కృష్ణ మాత్రం శ్యామ చేతిని తీసుకుని తన చేతిలో వేసుకుని, నా గురించి ఏం చెప్పాలి శ్యామ, ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నావు అని అడుగుతాడు. కృష్ణ మాట్లాడుతుంటే తన వెచ్చటి ఊపిరి శ్యామ ముఖంపై తగులుతుంటే శ్యామ తెలియని పరవశానికి లోనవుతుంది. కృష్ణ నేను దూరంగా కూర్చుంటాను అని నెమ్మదిగా చెప్పాలని అనుకుంటుంది, కానీ తన మనసు దానికి అంగీకరించడం లేదు. నిజంగా చూసేవారికి ఎవరికైనా ఇద్దరినీ చూడగానే చూడముచ్చటైన జంటగా కనిపిస్తారు. అలాగే ఇద్దరు కూడా అంత అన్యోన్యంగా ఉంటే భార్యాభర్తలని కూడా అనుకుంటారు. అలా ఉంది వాళ్ళ జంట. కృష్ణ వెనక్కి వాలి కాళ్ళు చాపుకుని శ్యామ భుజం చుట్టూ చేతిని వేసి తనని తన గుండెలపైన పడుకోబెట్టుకుని ఉంటాడు. నీ చిన్నప్పటి నుంచి మొత్తం చెప్పు కృష్ణ అని చాలా నెమ్మదిగా అంటుంది శ్యామ. అప్పటికే తన నోట్ల నుండి మాట కూడా సరిగ్గా రావడం లేదు.
కృష్ణ మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నా గురించి చెబితే శ్యామకి నా స్టేటస్ మొత్తం తెలిసిపోతుంది. అప్పుడు నాతో అస్సలు ఫ్రెండ్షిప్ చేయదు. ఇప్పుడు నా గురించి ఏం చెప్పాలి? నిజమే చెప్తాను, కానీ అక్కడక్కడ అబద్ధాలు యాడ్ చేయాల్సి వస్తుంది. తప్పదు. నిజం తెలిసిన రోజున శ్యామ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని అనుకుంటూ ఆలోచనలో పడతాడు కృష్ణ. కృష్ణ ఏమైంది చెప్పు అని శ్యామ అంటుంటే, నేను టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివాను శ్యామ. మా డాడీకి చిన్ననాటి ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. ఆయన బాగా ఆస్తిపరులు. అంత డబ్బున్నా కూడా చాలా మంచివాళ్ళు తెలుసా. నువ్వు అంటూ ఉంటావు డబ్బున్న వాళ్ళని నమ్మకూడదని, కానీ వాళ్ళకి చెప్పలేనంత ఆస్తి ఉంది. కానీ అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. అలాగే నాకు కూడా సహాయం చేశారు. మా నాన్న నన్ను చదివించలేని పరిస్థితుల్లో ఉంటే నన్ను వాళ్ళ అబ్బాయితో కలిపి ఫారిన్ పంపించారు. అక్కడే నా స్టడీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను ఎంఎస్సి కంప్లీట్ చేస్తున్నప్పుడే కంపెనీ అని అంటూ మళ్ళీ తన మాటని ఆపేస్తాడు కృష్ణ. అమ్మో ఇదేంటి, నేను ఫ్లోలో ఎంఎస్సి చేస్తూనే కంపెనీ స్టార్ట్ చేశాను అని చెప్పబోయాను. ఇప్పుడు కానీ ఈ విషయం చెప్పుంటే ఇక్కడే బస్లో నుండి గెంటేసేది అని అనుకుంటూ ఉండగా కంపెనీ ఏంటి కృష్ణ అని అంటుంది శ్యామ అర్థం కాకుండా. అదే నేను ఎంఎస్సి కంప్లీట్ చేస్తూనే కంపెనీలో జాబ్స్ కోసం కూడా సెర్చ్ చేశాను. తర్వాత నాకు ఒక కంపెనీలో జాబ్ కూడా వచ్చింది అని కృష్ణ చెప్పగానే, అవునా, నువ్వు యుఎస్లో ఏ కంపెనీలో జాబ్ చేశావు అని అడుగుతుంది శ్యామ. అది అని అంటూ పీకే ఇండస్ట్రీ లిమిటెడ్ అని చెబుతాడు కృష్ణ. వెంటనే శ్యామ, ఆ కంపెనీ గురించి నేను కూడా విన్నాను. టూ ఇయర్స్ బ్యాక్ ఆ కంపెనీ స్టార్ట్ చేసినట్టు తెలిసింది. నువ్వు ఆ కంపెనీలోనే వర్క్ చేసావా అని అడుగుతుంది శ్యామ. అమ్మో, కంపెనీ గురించి తెలుసా అని అంటుందంటే ఆ కంపెనీ నాదని తెలుసా ఏంటి అని అనుకుంటూ, ఆ శ్యామ అదే కంపెనీలో జాబ్ చేసేవాడిని అని కృష్ణ చెబుతుంటే, ఇంతకీ ఆ కంపెనీ ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించింది కదా, నువ్వు అందులో ఏ జాబ్ చేసేవాడివి అని అంటుంది. కృష్ణ శ్యామ వైపు చూస్తూ, నీకు ఆ కంపెనీ గురించి తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. హా, మా ఫ్రెండ్ చెబుతుంటే విన్నాను. ఏదో డిస్కషన్ వచ్చినప్పుడు ఆ కంపెనీ గురించి చెప్పింది అని శ్యామ చెప్పగానే, అవునా, నేను అందులో ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేశాను అని కృష్ణ చెప్పగానే, కృష్ణ నువ్వు ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేసావా, మరి మొన్నేంటి ఏదో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నానని చెప్పావు అని శ్యామ అంటుంటే, దొరికిపోయాను, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. మరి కృష్ణ ఏం చెప్తాడనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. శ్యామ కృష్ణ జర్నీ ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటేనే నేను త్వరగా అప్డేట్ అనేది ఇస్తాను. Thank you.